యూట్యూబ్ Rama Rajyam channel ప్రేక్షకులకు నమస్కారం. పులివెందుల మున్సిపాలిటీకి టైం బాగలేదు, కోట్లు ఖర్చు చేసిన అనే అంశంపై విశ్లేషణ. ఈ విశ్లేషణ చేసే ముందుగా మీరు నా ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, ఆ తర్వాత సబ్స్క్రైబ్ చేయండి. మీరు నా ఛానల్ను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయడంతో పాటు ఇంకా నలుగురితో సబ్స్క్రైబ్ చేపిస్తే ఇదే ఛానల్ 10 నుంచి 20 మందికి చేరేందుకు మీరే అవకాశం కల్పించినట్టు ఉంటుంది. ఇక అసలు విషయానికి వద్దాం. పులివెందుల మున్సిపాలిటీ అంటే ఎవరిది? గతంలో ఉన్నటువంటి మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఏరియా. పులివెందుల మున్సిపాలిటీలో కొన్ని కోట్లు ఖర్చు పెట్టారు. ముఖ్యంగా వైఎస్ జయమ్మ మున్సిపల్ కాంప్లెక్స్ ను నిర్మించారు కొన్ని కోట్లు ఖర్చు పెట్టి. ఆ కాంప్లెక్స్ మీద లేనిపోని ఆరోపణలు కూడా వస్తూ ఉన్నాయి. పత్రికల వాళ్ళు ఎన్నో కథనాలు కూడా రాశారు. కొన్ని కోట్లు ఖర్చు పెట్టినా కూడా ఆ షాపింగ్ కాంప్లెక్స్ లో కొన్ని అసాంఘిక కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయని, కొన్ని రూములు బాడకు తీసుకోలేదు అని, బాడకు ఇచ్చినా కూడా కొన్ని వాటిని సరిగా నిర్వహించలేక పోతూ ఉన్నారు అని, ముఖ్యంగా అసాంఘిక కార్యక్రమాలకు ఈ మున్సిపల్ కాంప్లెక్స్ అడ్డాగా మారింది అని ఎన్నో ఆరోపణలు వచ్చాయి. పలు పత్రికల వాళ్ళు కథనాలుగా వాళ్ళ పత్రికలలో రాశారు కూడా. అయితే ఇప్పుడు వచ్చిన సమస్య ఏమిటి అంటే, ఆ వైఎస్ జయమ్మ మున్సిపల్ కాంప్లెక్స్ లో రెండు వాచ్లు ఉన్నాయి. అదే గోడ గడియారాలు పెద్దవి ఏర్పాటు చేశారు. ఒక గడియారం ఏమో పని చేస్తుంది టయానికి, రెండవ గడియారం ఏమో మొరాయించింది. ఆ రెండవ గడియారం మొరాయించిన దాని గురించి పులివెందుల్లో పెద్ద చర్చ అయిపోయింది. ఆ గడియారం కొన్ని కోట్లు ఖర్చు పెట్టారు. ఆ కొన్ని కోట్లు ఖర్చు పెట్టినప్పటికీ ఈ మున్సిపల్ కాంప్లెక్స్ లో కొన్ని అసాంఘిక కార్యక్రమాలు జరుగుతూ ఉన్నప్పటికీ చిన్న పని అది. అది ఏమిటి అంటే, ఆ గడియారాన్ని సరైన టయానికి తిప్పలేని సిబ్బంది ఇక్కడ ఉంది. అంటే అది పెద్ద తిప్పలతో కూడిన సమస్య. ఆ గడియారం సరైన టయానికి ఇచ్చే సమస్య అది ఏమైనా పెద్ద సమస్య, దాన్ని పట్టించుకోలేదు అంటూ దాని మీద ఎన్నో సెటైర్లు వేస్తున్నారు పులివెందుల ప్రజానికం. నా దృష్టికి కూడా తెచ్చారు. నేను పోయి చూస్తే ఇదే జరిగింది. కాల పరిమితి కేవలం అది 1:30, మధ్యాహ్నం 1:30 టైం చూపిస్తూనే ఉంది. 24 గంటలు 1:30 టైమే చూపిస్తూ ఉంది. అంటే ఆ గడియారం పని చేయలేదు అన్నమాట. ఇదే విషయాన్ని నేను అక్కడ వీడియో తీసి, ఆ వీడియో తీసిన వివరాలతో పాటు మున్సిపల్ కమిషనర్ రమణారెడ్డి దృష్టికి ఈ విషయాన్ని తీసుకు వెళ్ళా. నేను రమణారెడ్డి మున్సిపల్ కమిషనర్ దృష్టికి తీసుకువెళ్తే ఆయన, నేను ఆ గడియారాన్ని సరి చేస్తాను, తొందరలోనే ఆ గడియారాన్ని సమయానికి తిరిగేటట్టు పనిచేసే విధంగా ప్రయత్నాలు చేస్తాను, దాని మీద చర్యలు తీసుకుంటాను అని మున్సిపల్ కమిషనర్ రమణారెడ్డి నా Rama Rajyam ఛానల్ కు వివరించారు. ఇది పెద్ద సమస్య కాదు, చిన్న సమస్యే. కానీ ఈ చిన్న సమస్య మీదనే పులివెందుల ప్రజానికం సెటైర్లు వేస్తున్నారు. దానికి కొన్ని కోట్లు ఖర్చు పెట్టి చిన్న గడియారాన్ని తిప్పలేక ఉన్నారు. మున్సిపాలిటీకి టైం లేదా, లేదా టైం తప్పిందా, లేదా వాళ్ళకు అంత దాని మీద శ్రద్ధ లేదా అనే ఆరోపణలు ఉన్నాయి కనుకనే నేను ఈ చిన్న వీడియో తీశా. అన్యదా తప్పులు ఉంటే క్షమించగలరు. మీ సీనియర్ జర్నలిస్ట్ జరంగరాజ్ కృష్ణయ్య. నమస్తే.